నమస్తే, నేను మీ ప్రశాంత్. సో ఏపీలో Telangana లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ప్రకటించబోతున్నారు. మరి దీని మీద అయితే కీలకంగా చర్చ అయితే జరుగుతుంది. సో అసలు మరి ఏం జరుగుతుంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ఏపీలో Telangana లో చూసుకున్నట్లయితే కనుక సో ఈ బీజేపీలో కీలక చర్చలు అయితే జరుగుతున్నాయి. అసలు ఏం జరుగుతుంది?
ఇప్పుడు ఒకటేంటంటే బీజేపీ రాబోయేటువంటి రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో బలోపేతం కావాలి, దక్షిణ భారతదేశంలో బలోపేతం కావాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తుంది. వాళ్ళు ఏంది, కాంగ్రెస్ ముక్త భారత్ అనేది కోరుకుంటున్నారు. అలాగే ప్రాంతీయ పార్టీలకు కూడా వ్యతిరేకం, మూల సిద్ధాంతం అది బీజేపీది. సరే, అవసరం కొద్దీ ప్రాంతీయ పార్టీలతో కలిసి నడుస్తుంది, కానీ పూర్తి స్థాయిలో ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడకుండా సొంతగా ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవాలనేది ఏ పార్టీకైనా ఉంటుంది. అది ఎక్కువగా బీజేపీకి ఉంది. మహారాష్ట్రలో మనం చూసాం, శివసేనని ఉపయోగించుకున్నారు, ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకున్నారు. దాని తర్వాత దాన్ని క్లోజ్ చేసేసారు.
క్లోజ్.
క్లోజ్ చేసి ఇప్పుడు అధికారంలోకి బీజేపీ వచ్చింది. అదే ఫార్ములా ఉంటుంది జనరల్గా ఏ రాష్ట్రంలోనైనా బీజేపీకి. ఇప్పుడు తెలుగు రాష్ట్రంలో ప్రత్యేకించి Telangana లో అలాగే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలోపేతం కావాలి అనేది, పరిపాలన రావాలనేది వాళ్ళ లక్ష్యం. ఆ లక్ష్యం దిశగా వాళ్ళు అడుగులు వేస్తూ అధ్యక్షుల్ని నియమించుకోవాలి. ఇప్పుడు ఈ రాష్ట్రాలకి కొత్త అధ్యక్షులు నియమించాలనేటువంటి కసరత్తు జరుగుతోంది. సంస్థాగతంగా ఆల్రెడీ నియామకాలు అయిపోయి బహుశా నేను అనుకోవటం వారం రెండు వారాల్లో అధ్యక్షులు అనౌన్స్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం బీజేపీ Telangana అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి గారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలుగా purandeswari గారు ఉన్నారు. వీళ్ళిద్దరు బదులుగా వేరే వాళ్ళని నియమిస్తారు అనేటువంటి చర్చ జరుగుతుంది. అయితే ఎవరిని నియమిస్తారు వేరే వాళ్ళని?
అవును
Telangana లోనేమో రాబోయేటువంటి రోజుల్లో అధికారంలో రావాలనేది వాళ్ళ లక్ష్యం. ఆంధ్రప్రదేశ్లో కింగ్ మేకర్ కావాలి, అవసరమైతే కింగ్ కావాలనేది వాళ్ళు అనుకుంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో purandeswari గారిని కాదని ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది అనే దాని మీద చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో బీజేపీ అనగానే జనరల్గా ఒక ఒపీనియన్ ఏంటంటే ఏంటంటే Telugu Desam B J P, Y S R Congress party B J P అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ అనేది ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఏమో చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు బీజేపీలో, మరికొంతమంది ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు అనేది అప్పుడు చాలా కాలంగా చర్చ జరుగుతుంది. ఆ జాబితాలో అధ్యక్షులైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అధ్యక్షులు నియమించినటువంటి ప్రతిసారి కూడా అలాంటి చర్చ వస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ Telangana లో కూడా సేమ్ అదే ఉంటుంది, సేమ్ అదే ఉంటుంది ఈక్వేషన్. ఇక్కడ kcr కి అనుకూలమైనటువంటి బీజేపీ అధ్యక్షుడు, kcr కి వ్యతిరేకమైనటువంటి బీజేపీ అధ్యక్షుడు, ఇదే ఉంటుంది చర్చ ఇక్కడ.
అవును
అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైనటువంటి బీజేపీ అధ్యక్షుడు, వ్యతిరేకమైనటువంటి అధ్యక్షుడు. మరి ఇలాంటి పరిస్థితులు ఎవరు? ఆంధ్రప్రదేశ్లో అయితే చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సన్నిహితుడైనటువంటి అధ్యక్షుడిని నియమించుకునేటువంటి అవకాశం ఉంది. ఆ మేరకు లాబింగ్ నడుపుతున్నారు ఢిల్లీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే లాబింగ్ నడుపుతున్నారు అనేది ఒక న్యూస్ స్ప్రెడ్ అయింది. దానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి బీజేపీ ఏపీ అధ్యక్షుడిని నియమ నియమిస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో కూటమిని చెడగొట్టాలి, కూటమి లేకుండా చేయాలి. కూటమి లేకుండా చేస్తే కనుక అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అవకాశాలు ఏమైనా ఉంటాయి అనేది ఆ పార్టీ యొక్క ఆలోచన.
అవును
అందుకే ఈ కూటమిని చెడగొట్టాలని అంటే కనుక అనుకూలమైనటువంటి అధ్యక్షుడు బీజేపీకి కావాలి, YSR Congress party YSR Congress party అనుకునేది. సో దాంట్లో భాగంగా కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. రాయలసీమకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి యొక్క పేరుని వీళ్ళు ఢిల్లీలో లాబింగ్ చేసి వాళ్ళు నియమించేలాగా చేస్తున్నారు అనేది పిఎం ఆఫీస్లో ఒక అతను పిఎం ఆఫీస్ వరకు తీసుకెళ్లారు అనేది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే అతని మీద అయితే వ్యతిరేకత ఉంది. ఇది తెలుగుదేశం పార్టీ కూటమి కూటమిలో ఉన్నారు కదా తెలుగుదేశం పార్టీకి జనసేనకి, కాబట్టి అతను కాకుండా వేరే అతన్ని నియమిస్తే బాగుండు. అతను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలం, ప్లస్ బీజేపీకి కూడా అనుకూలమైన వ్యక్తిగా ఉంటాడు, కాబట్టి అతను నియమిస్తే బాగుంటుందని చెప్పి ప్రతిపాదన చేసినప్పుడు అతను ఎవరు ఏంటి అని అంటే కడప జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. కడప జిల్లా వేంపల్లి, పులివెందుల పులివెందుల నియోజకవర్గం వేంపల్లిలో వేంపల్లికి సంబంధించినటువంటి అతను. అతనేమో గ అతను యాక్చువల్గా అతను పర్సనల్ అతనికి ఉన్నటువంటి నేపథ్యాన్ని తీసుకుంటే కనుక అతను ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి.
అవును
ఆ తర్వాత కిసాన్ మోర్చాలో పనిచేశాడు. ఇప్పుడు కూడా రైతు సేవా సమితి అన్ని పెట్టి ఒకటి పెట్టి ఆయన స్వచ్ఛంద సంస్థలాగా పనిచేస్తున్నాడు రైతాంగం కోసం. జాతీయ స్థాయిలో మోర్చాకు కూడా పనిచేశాడు ఆయన. సో ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది. జనరల్గా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి బీజేపీ అధ్యక్ష పదవి వస్తుందని ఉంటుంది. కాబట్టి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఏపీలో. కానీ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లి గ్రామానికి సంబంధించినటువంటి అతన్ని ఎంపీ చేయటం వల్ల కారణం ఏంటి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లాబింగ్ నడుపుతున్నారు బీజేపీ అధ్యక్షుడిగా అతన్ని చేయటానికి అనేది ఒకటి వినిపిస్తూ ఉంది. ఇప్పుడు అతని నియామకం అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంటుంది బీజేపీ అనేది ఒక ఆలోచన. ఫస్ట్ ఏమో ఒక ఒక అతని పేరు ఇచ్చి పంపించారు ఢిల్లీకి లాబింగ్ చేయడానికి, అతను నో అన్నారు బీజేపీ అధిష్టానం అనేది వినిపిస్తుంది. ప్లస్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు బీజేపీ వాళ్ళు కూడా అతని అతన్ని నో అన్నారని చెప్పి తెలుస్తుంది. అయితే ఇప్పుడు లేటెస్ట్ ఈ పేరు ఏదైతే ఉందో ఇతని ప్రొఫైల్ కానీ ఇవన్నీ కూడా అధ్యక్షుడిగా సరిపోయేటువంటిదేను అనేది ఒకటి.
అవును
ఎందుకంటే నర్సాపురం ఎంపీగా వర్మని ఎంపీ చేశారు, ఎవరు ఊహించిన విధంగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి. సేమ్ అలానే అతను కూడా ఎంపీ చేస్తారనేది. అయితే రకరకాల పేర్లు వస్తున్నాయి. ఇప్పుడు అక్కడే నెల్లూరు జిల్లాకు సంబంధించి ఒక సురేష్ రెడ్డి అని అతను ఉన్నాడు, అతని పేరు వినిపిస్తుంది. ఫస్ట్ నుంచి వీళ్ళు బీజేపీలో ఉన్నారు. తర్వాత రామ మా మాధవ్ పేరు ఇక్కడ గోదావరి జిల్లాలో ఆయన పేరు వినిపిస్తుంది. ఇట్లా నాలుగైదు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. కిరణ్ కుమార్ రెడ్డి పేరు కూడా వినిపిస్తుంది కానీ బట్ ఆయనకి వచ్చే అవకాశం లేదు, ఆయన పరిగణలో కూడా తీసుకోవట్లేదు బీజేపీ. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎవరును జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైనటువంటి వ్యక్తి నియామకం అవుతాడా, వ్యతిరేకమైనటువంటి వ్యక్తి నియామకం అవుతాడా అనేది ఒక చర్చ నడుస్తుంది అక్కడ.
ఓకే,
సో అసలు బీజేపీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇండైరెక్ట్ ప్రమేయం అనేది చాలా బలంగా ఉందనేది అక్కడ వినిపిస్తుంది. ఇక తెలంగాణకు వస్తే తెలంగాణలో ఇప్పుడు బీజేపీకి సంబంధించి దాదాపు మూడు గ్రూపులు ఉన్నాయి. ఒకటేమో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి గ్రూపు, రెండేమో టీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినట్టు గ్రూపు, మూడేమో ఆల్రెడీ బేసిక్గా ఉన్నటువంటి బీజేపీ ఒక గ్రూపు. ఇలా మూడు గ్రూపులుగా ఉన్నాయి. ఈ గ్రూపుల వ్యవహారం ఢిల్లీలో చాలాసార్లు పంచాయతీ అయింది. ఇప్పుడు బీజేపీ అధ్యక్షుడిగా కిషన్ కిషన్ రెడ్డి గారు ఉన్నారు, అంతకుముందు బండి సంజయ్ గారు ఉన్నారు.
అవును,
బండి సంజయ్ గారు కనుక కంటిన్యూ అయినట్టయితే తెలంగాణలో అధికారంలోకి బీజేపీ వచ్చిండేదే. బట్ ఆల్ ఆఫ్ సడన్గా అతన్ని మార్చేశారు. అది kcr గారికి అనుకూలంగా ఉండేటట్టు మార్చారు అనేది అప్పట్లో వినిపించింది. అయితే ఈసారి బీఆర్ఎస్ పార్టీని kcr గారిని రాజకీయంగా క్లోజ్ చేయాలనేది బీజేపీ స్థిర నిర్ణయం అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. దాంట్లో భాగంగా అది చేయాలంటే ఎవరు ఉండాలి? దూకుడుగా వ్యవహరించే వాళ్ళు కావాలి. పైగా లోపాయికారిగా kcr గారితో లాబింగ్ నడిపే వాళ్ళు ఉండకూడదు. కానీ ఇప్పుడు బీజేపీలో ఏంటి, kcr గారికి అనుకూలమైనటువంటి వాళ్ళని బీజేపీ అధ్యక్షులు నియమించడానికి బీఆర్ఎస్ పార్టీ లాజ్ లైజనింగ్ చేస్తుంది అనేది కూడా ఒకటి వినపడుతుంది. కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు ఆ మాట. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అనేది కదా కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేస్తుంది. సో ఇప్పుడు ఏంటి, ఆ విధంగా ఇప్పుడు బీజేపీకి సంబంధించి kcr కి అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు ఎవరు, వ్యతిరేకంగా ఉండే వాళ్ళు ఎవరు అనేది మనం తీసుకుంటే వాళ్ళు వ్యతిరేకం వీళ్ళు వ్యతిరేకం అని చెప్పలేం. కానీ బట్ రేసులో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు చెప్తే దీన్ని బట్టి kcr కి అనుకూలం ఎవరు, వ్యతిరేకులు ఎవరు అని చెప్పి మనం చూసేవాళ్ళు ఐడెంటిఫై చేసుకోగలరు. ఇప్పుడు రేసులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, తెలంగాణ బీజేపీ అధ్యక్ష రేసులో etela rajender గారు, రెండు ధర్మపురి అరవింద్ అరవింద్ ఉన్నారు, మూడు డికే అరుణ్ గారు ఉన్నారు, తర్వాత బండి సంజయ్ ఉన్నారు, తర్వాత రామచంద్రరావు గారు మాజీ ఎమ్మెల్సీ ఉన్నారు, అలాగే చంద్రశేఖర్ కిషన్ జీ గారు అని చెప్పి ఆయన ఉన్నారు.
etela rajender, అరవింద్,
ఇప్పుడు ఈ ప్రధానంగా వినిపిస్తున్నాడు రఘునందన్ గారు ఉన్నారు.
అవును
సో ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పేర్లు వీళ్ళు. వీళ్ళల్లో ఎవరు kcr కి అనుకూలం, ఎవరు వ్యతిరేకం, ఎవరు kcr గారి పట్ల లేదంటే kcr గారి మీద పోరాడగలరు అనేది మనం చెప్పడం కంటే కూడా నెట్జన్లు వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవచ్చు. రేస్లో ఉన్నటువంటి పేర్లు మాత్రం నేను చెప్తున్నాను. ఇవి అక్కడ కూడా రేస్లో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు చెప్పాను నేను అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా. కాబట్టి ఈ బీజేపీ అధ్యక్షుల నియామకం పట్టి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో రాబోయేటువంటి రోజుల్లో రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ kcr కి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళని నియమిస్తే కనుక అధికారంలో రావడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు ఖచ్చితంగా అని చెప్పి అనుకో అనుకోవచ్చు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళని నియమిస్తే అధికారంలో రావడానికి చిత్తశుద్ధిగా పనిచేయడానికి ఈ నియామకం ఉందని చెప్పి చెప్పచ్చు. అలా కాకుండా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా, ఇక్కడ kcr గారికి అనుకూలంగా నియామకాలు జరిగితే, బీజేపీ అధ్యక్షుల నియామకాలు ఖచ్చితంగా సెకండ్ వర్షన్ ఆలోచించాల్సి ఉంటుంది ఇప్పుడు ఉండేటువంటి కూటమి. అంతవరకు అయితే మనం చెప్పచ్చు.
Thank you sir.